అస్మద్గురుభ్యో నమః. మనము బ్రహ్మ రజోగుణ సంపన్నుడైన బ్రహ్మ తన తల్లి వద్దకు రావడము, గాయత్రి మాత మరి యొక్క దేవత అయిన పుహాపావతితో తల్లి దగ్గరకు రావడము తెలుసుకున్నాము. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. సృష్టి చేయాలి కదా ఆయన. మాతా దుర్గా ద్వారా బ్రహ్మకు శాపము ఇవ్వడం. బ్రహ్మ వేదాలలో చదివాడు. ఈ యజుర్వేదము అధ్యాయం 5 మంత్రము 1, అగ్నేహే తనుహు అసి. దీని అర్థం ఏమంటే పరమేశ్వరుడు తేజోమయమైన లేదా ప్రకాశవంతమైన శరీరము కలిగి ఉన్నాడు. విష్ణవే త్వా సోమస్య తనుహు అసి. సర్వమును పాలించుటకు ఆ అవినాశి పరమాత్మ శరీరము ఉన్నది. అందుకనే బ్రహ్మ ఆ ఇద్దరు స్త్రీలకు అర్థం చేయించాడు. ఏమనంటే పరమాత్మ మానవ సదృశమైన తేజోమయమైన ప్రకాశవంతమైన శరీరము కలిగి ఉన్నాడు. అప్పుడు మాత బ్రహ్మను అడిగింది, నీకు నీ తండ్రి దర్శనం అయ్యిందా? నాకు తండ్రి దర్శనం అయ్యింది. వారు మానవ సదృశ్యంగా ప్రకాశవంతమైన శరీరం కలిగి ఉన్నారు. బ్రహ్మ అనగానే దుర్గమ్మ సాక్ష్యం చూపించమని అడిగింది. బ్రహ్మ అంటాడు, వీరిద్దరి సమక్షంలో సాక్షాత్కారం అయ్యింది. దుర్గా ఆ ఇద్దరు అమ్మాయిలని మీ ఎదుటనే సాక్షాత్కారం అయ్యిందా అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు అంటారు, అవును, మేము మా కళ్ళతో చూసాము అని. అప్పుడు భవానికి అనుమానం వేసింది. బ్రహ్మ ఎవరికి దర్శనం ఇవ్వననిగా చెప్పారు. కాళ్ళు తన భార్యకు చెప్పాడు కదా దుర్గమ్మకు, నేను ఎవరికి కనిపించను, వీరు అబద్ధం చెప్తున్నారు అని ఆమెకు అనుమానం వేసింది. వీళ్ళేమో దర్శనం అయ్యింది అంటున్నారు. అప్పుడు అష్టంగి ధ్యానం చేసి కాలుని, ఏంటి ఇది నిజమా అబద్ధమా అని అడుగుతుంది. ధ్యానంలో అడుగుతుంది అమ్మ దుర్గమ్మ, మీరు నిజంగా కనిపించారా నా కొడుకు బ్రహ్మకు అని. జ్యోతి నిరంజన్ అంటాడు, వీళ్ళు ముగ్గురు అబద్ధం చెప్తున్నారు. అప్పుడు మాత అంటుంది, నీవు అబద్ధం చెబుతున్నావు, ఆకాశవాణి అయ్యింది, మీకు ఏమీ దర్శనం అవ్వలేదని. ఈ మాట విని బ్రహ్మ తల్లితో, అమ్మా నేను శపథం చేసి తండ్రిని వెతకడానికి వెళ్ళి తిని, కానీ నాకు తండ్రి దర్శనం అవ్వలేదు. తిరిగి రావడానికి మీ వద్దకు సిగ్గుగా అనిపించింది. అందుకని మేము ఈ విధంగా అబద్ధం చెప్పాల్సి వచ్చింది. అప్పుడు తల్లి అంటుంది, మీరు అబద్ధం చెప్పినందుకు మిమ్మల్ని శపిస్తాను అని బ్రహ్మదేవుడికి దుర్గమ్మ శాపమిస్తుంది. నీ పూజ జగములో జరగదు, ఈ ప్రపంచంలో నీకు ఎవరు కూడా పూజ చెయ్యరు, మునుముందు నీ వంశస్థులు ఉంటారు, వాళ్ళు కూడా నీలాగే మోసాలు చేస్తారు, అబద్ధాలను తయారు చేసి జగత్తుని భ్రమింపజేస్తారు, పైకి మాత్రం కర్మలు చేస్తూ కనిపిస్తారు, కానీ లోపల వికారాలు ఉంటాయి. కథా పురాణాలను చదివి వినిపిస్తారు, స్వయంగా సద్గ్రంథాలలో ఉన్న వాస్తవికత తెలియకపోయినా మానవసంతో మరియు ధనం కోసము గురువులుగా మారి అనుసరించి వారికి లోకవేదము శాస్త్ర విరుద్ధ కల్పిత కథగా వినిపిస్తారు. దేవీ దేవతల పూజ చేస్తూ మరియు చేయిస్తూ ఇతరులను నిందిస్తూ కష్టంపై కష్టమును భరిస్తారు. వీరిని అనుసరించి వారికి పరమార్థమును చెప్పరు. దక్షిణ కోసం జగత్తును భ్రమింపజేస్తారు. దక్షిణ అంటే ధనం కోసం. తమను తాము శ్రేష్ఠులుగా గొప్పవారుగా భావిస్తారు, ఇతరులను నీచులుగా చూస్తారు. ఎప్పుడైతే తల్లి ముఖం నుండి ఇది వినగానే బ్రహ్మ స్పృహను కోల్పోయి నేలపై పడిపోయాడు. చాలా సమయము పిదప స్పృహలోకి వస్తాడు బ్రహ్మ. కాబట్టి ఆ కాలంలో దేవతలే అబద్ధాలు చెప్పడము, అకృత్యాలు చేయడము, దురాచారాలు జరగడం అయింది ఈ సత్యయుగము చివరిలో. అంటే మహావిష్ణువు చేశాడు, బ్రహ్మ చేశాడు. కాబట్టి మానవులు వాళ్ళ వంశంలో వచ్చిన వారే కాబట్టి వీరు చేసిన దాంట్లో ఎటువంటి ఆశ్చర్యం లేదు. బ్రహ్మ ఎప్పుడైతే అబద్ధం చెప్పాడో కాలు యొక్క పుట్టుకే మొదట లోక వినాశనానికి అర్థం. జ్యోతి నిరంజన్ యొక్క ఆవిర్భావం, ఆ ఆవిర్భావంలోనే అన్నీ మొదలైంది. దేవతలు కూడా అబద్ధాలు చెప్పడం, దుష్టకార్యాలు చేయడము ఇలాంటివి జరుగుతూ ఉన్నది. ఎప్పుడైతే బ్రహ్మ కూడా ఇలా అబద్ధం చెప్పాడో, దుర్గామాత నీ వంశంలో వచ్చే వాళ్ళందరూ కూడా ఇలాగే భూలోకంలో పుట్టే వాళ్ళందరినీ మోసం చేస్తూ బతుకుతారు, డబ్బుల కోసమో గొప్పతనం కోసమో జీవిస్తూ ఉంటారని అమ్మ దుర్గమ్మ ప్రకృతి మాత బ్రహ్మదేవుడికి శాపం ఇచ్చేసింది. ఇక గాయత్రి మాతకు ఏం శాపం ఇచ్చింది? ఆమె కూడా శాపం, ఈమె కూడా అబద్ధం చెప్పింది కదా, అవును అని. నీవు మృతలోకంలో ఆవు అవుతావు, నీకు ఎన్నో ఎద్దులు పతులుగా ఉంటాయి. గాయత్రి మాతకు శాపం ఇచ్చింది దుర్గమ్మ. ఏమని? నీవు మృతలోకము అంటే మానవులు, మనం చనిపోతాం కదండి, ఆ శరీరం దేహం ఆయుర్దాయం చేస్తే అలా ఎవరు చనిపోయినప్పుడు గాయత్రి మాత గో రూపంలో ఉంటుంది. ఆ గో రూపంలో ఉన్న గోమాతకు చాలామంది ఎద్దులు ఉంటారు అని శాపం ఇచ్చింది. ఇక పుహపవతికి ఏమిచ్చిందంటే శాపము దుర్గమ్మ, నీ స్థానం మురికి గల చెడు స్థలంలో ఉంటుంది. నీ పువ్వులను ఎవరు పూజకు ఉపయోగించరు. ఆ నీ అబద్ధపు సాక్ష్యం వలన నీకు నరకమును అనుభవించాలి. నీ పేరు కేవడా కేతకి అగును. హర్యానాలో కూసోంది అంటారు. ఈ పువ్వు మురికి ఉన్న చోట ఉంటుంది కాబట్టి ఈ పువ్వు ఏ పేరు? కూసోంది లేదా పుహాపవతి అనేది ఒక పువ్వు పేరు. ఆ పువ్వు ఎక్కడ ఉంటుందంటే మురికి ప్రదేశంలో ఉంటుంది. ఇంకా గాయత్రి మాత ఏమో మానవ లోకంలో ఆవు రూపంలో ఉంటుంది. బ్రహ్మకు పుట్టిన సంతతి అంతా కూడా చెడు మార్గాలను అనుసరించి అబద్ధాల మనుషులుగా ఉంటారు అని దుర్గమ్మ ముగ్గురికి శాపం ఇచ్చేసింది. ఈ విధంగా ముగ్గురిని శపించి మాతా భవానీ పశ్చాత్తాపం చెప్పింది. అయ్యయ్యో, నేను కోపంతో ఇలా చేసేసానే అని. ఈ విధంగా మొదట జీవుడు ఆలోచించక మనస్సు ప్రభావంతో తప్పు పని చేసేస్తాడు. దుర్గమ్మే శాపం ఇచ్చింది. ఎందుకు? తన భర్త తనకే కదా చెప్పాడు. కాలు బ్రహ్మ ఏం చెప్పాడు? నేను ఎవరికి కనిపించను, నీకు తప్ప నా పుత్రులైన ఎవరైనా కూడా ఎవరికి కనిపించను, నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాను. వాళ్ళు ముగ్గురు చేయవలసిన పని వాళ్ళ వయసు, వాళ్ళ యుక్త వయసులో ఇస్తే బ్రహ్మ విష్ణు రుద్ర వాళ్ళ వాళ్ళ బాధ్యతలను సక్రమంగా నివర్తించే పని మాత్రమే నీకు అప్పగించాను అని చెప్పి వెళ్ళాడు కదా. ఎప్పుడైతే వీడు అబద్ధాలు చెప్పారు అని తెలిసిందో దుర్గమ్మకు, ఆ కాలు యొక్క ప్రభావం వల్ల ఈమె కూడా ముగ్గురికి శాపం ఇచ్చేసింది. ఆ శాపం ఇచ్చి మళ్ళీ అయ్యో నేను ఇలా చేశానే అని దుర్గమ్మ బాధపడింది. ఈ విధంగానే మనం కూడా ఆవేశంతో ఎవరినో ఒకరిని తిడతాము, ఆ తర్వాత ఎందుకు తిట్టామా అని బాధపడతాము. ఇది ఆనాటి నుండి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది అని చెబుతున్నారు. ఎలాగైతే తల్లిదండ్రులు తమ పిల్లలను చిన్న తప్పుకు శిక్షిస్తారు కోపం వచ్చి, కానీ తర్వాత చాలా బాధపడతారు. ఈ ప్రక్రియ మనస్సు ఇదే కాల్ నిరంజనో జ్యోతి నిరంజన మనకు చూపించిన ఇది అవగుణం. అన్ని కాల్ నిరంజన్ ఈ ప్రక్రియ మనసు ప్రభావంతో అన్ని జీవులలో పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విశేషం ఉంది. ఏమంటే నిరంజన్ కూడా న్యాయాన్ని చేసి ఉన్నాడు. ఒకవేళ ఏదైనా జీవి ఏదైనా బలహీన జీవిని సతాయిస్తే దానికి బదులు చెల్లించాల్సి ఉంటుంది. ఎప్పుడైతే అది భవానీ ప్రకృతి అష్టాంగి బ్రహ్మ గాయత్రి మరియు పుహావతికి శాపం ఇచ్చిందో అలక నిరంజన్ అయిన బ్రహ్మ అంటాడు, నిరంజన్ అంటాడు, హే భవానీ, ఇది నువ్వు మంచిగా చేయలేదు, ఇక నేను నిన్ను కూడా శపిస్తాను. ద్వాపరయుగంలో నీకు కూడా 5 భర్తలు ఉంటారు. ద్రౌపది ఆదిమాయ యొక్క అవతారం. ఎప్పుడైతే ఈ ఆకాశవాణి వినిందో ఆదిమాయ అంటుంది, హే జ్యోతి నిరంజన్, నేను నీ వశమై ఉన్నాను, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని ఆమె చెప్పింది. ఇది దుర్గామాత బ్రహ్మకి ఇచ్చిన శాపము, గాయత్రి మాతకు ఇచ్చిన శాపము, పుహాపవతికి ఇచ్చిన శాపము. ఆ ముగ్గురికి శాపం ఇవ్వడం వల్ల ఆమె కూడా ద్వాపరయుగంలో ద్రౌపదిగా జన్మించి పాండవులకు ధర్మపత్నిగా వ్యవహరింపబడినది అన్న విషయము మనము తెలుసుకున్నాం. హరి ఓం తత్సత్.